నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు గ్రహాలు మారుతూ ఉండడము, ఆ గ్రహాల యొక్క ఫలితాలు దేశకాలమాన పరిస్థితుల మీద, రాజకీయం మీద, న్యాయ వ్యవస్థ మీద, ఇలాగ దేశం మీద పడుతూ ఉంటుంది. తరు తరువాత మేషాది ద్వాదశ రాశుల మీద అంటే వ్యక్తులకి కూడా ఈ యొక్క గమనాలు ఫలితాన్ని ఇస్తాయి. ఆ ఫలితాలు ఎలా ఉంటాయంటే మిశ్రమ ఫలితాలు, కొంతమందికి మంచిగాను, మరి కొంతమందికి చెడుగాను, మరి కొంతమందికి శుభాశుభాలు మిశ్రమంగాను ఉండబోతున్నాయి. అయితే ఈ సమయంలో జూన్ నెలలో మనకి శని తిరోగమన దశలో ఉన్నాడు. అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ ఏడవ తారీఖు నుంచి శని మీనరాశి నుంచి తిరోగమనం చేస్తున్నాడు. అయితే ఈ చేయడం వల్ల కొన్ని రాశుల మీద ప్రతికూల ప్రభావాలు చూపించే అవకాశం కనబడుతోంది. అయితే ఉదాహరణకి మేష, కర్కాటక, సింహ, కుంభ, మిథున, కన్య, తుల, వృశ్చిక రాశులకి దేని మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాడు అంటే ఈ చెప్పిన గ్రహాల రాశుల మీద ఎటువంటి ఎఫెక్ట్ అంటే ఆరోగ్య పరంగాను, కుటుంబ పరంగాను, ఆర్థిక పరంగాను, మానసిక ఒత్తిడి పరంగాను సమస్యలను సృష్టిస్తున్నాడు. అంటే సమస్యలను ఆ ఈ రాశుల వాళ్ళకి ఏర్పడబోతున్నాయి. అయితే ఆ కొంతమందికి అంటే మిగిలిన రాశులు అనగా వృషభ, మకర, ధనుస్సు, మీన ఈ నాలుగు రాశుల వాళ్ళకి అనుకూలంగా తీర్పును అంటే అనుకూలంగా మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఇదే సమయంలో ఈ జూన్ నెలలో మనకి గురు కూడా అస్తమయ సమయంలోకి వచ్చేశాడు. అంటే ఏ డేటు అంటే జూన్ నెలలో గురుగ్రహము అస్తమించబోతోంది, అంటే వేరే స్థానానికి వెళ్ళిపోతున్నాడు. ఇది వైదిక జ్యోతిష శాస్త్రంలో శుభప్రదంగా పరిగణించబడదు. అంటే ఈ గురు అస్తమయం అనేది అశుభ సూచన అనేది చెప్పడమైంది. అయితే కొన్ని రాసుల వాళ్లకు ఈ సమయంలో మంచి జరుగుతుంది. ఇప్పుడు ఒకటి ఏ రా గ్రహమైనా కొంతమందికి మంచి చేస్తాడు, కొంతమందికి చెడు ఫలితాలను ఇస్తాడు. మూడు వర్గాలుగా అన్నమాట. మూడో వర్గానికి మిశ్రమ ఫలితాలను ఇస్తారు. ప్రతి ఒక్కరికి మంచి చేయడు, ప్రతి ఒక్కరికి చెడే చేయడు, ప్రతి ఒక్కరికి మిశ్రమమే ఇవ్వడు. ఇలాగా వారి వారి కర్మానుసారము వ్యక్తిగత జాతకంలో ఆ జాతకుడు చేసుకున్న కర్మను బట్టి ఏ గ్రహమైనా శుభాశుభ ఫలితాలను ఇస్తాడు. మరి కొంతమంది అనుకోవచ్చు, నాకు ఎప్పుడూ ఇబ్బందులే ఉంటున్నాయి, ఎప్పుడూ ఆ కష్టాలే ఉంటున్నాయి అంటే అది గ్రహాల తప్పో లేకపోతే దైవం తప్పో కాదు. ఆ వ్యక్తి గత జన్మ కర్మానుసారము ఏ గ్రహము ఎక్కడెక్కడ సంచారం చేసి ఎంత మాత్రము ఫలితం ఇవ్వాలో, ఆ జీవి చేసుకున్న పుణ్యానికి ఎంత మాత్రం ఫలితాన్ని ఇవ్వాలి, చేసుకున్న పాపానికి ఎంత శాతం కష్టం ఇవ్వాలి అనేది గ్రహాలు నిర్ణయించబడతాయి తప్ప మరొక అంటే దైవము చేసింది కాదు, ఎవరు చేసింది కాదు. ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు చేసిన కర్మానుసారమే అది మంచైనా చెడైనా గ్రహాలు మనకి అందిస్తాయి. కాబట్టి ఇక నుంచైనా గుర్తెరిగి మంచి చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే ప్రతి రాశి మీద ఈ గ్రహాల యొక్క ప్రభావము వేరు వేరుగా ఉంటుంది. ఇక్కడ ఉదాహరణకి మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కుటుంబంలో వివాదాలు, ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండవలసిన స్థితి. వృషభ రాశి వారికి వ్యాపారంలో లాభాలు, ఉద్యోగస్తులకు ప్రమోషన్స్. మిథున రాశి వారికి చూస్తే ఆత్మవిశ్వాసము ఆ కొంచెం వీళ్ళకి తగ్గినట్టుగా అనిపిస్తుంది. కార్యాలయాల్లో మీరు చేసే స్థలాలలో సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే కుటుంబ సమస్యలు, తీవ్రమైన మానసిక అలజడి, ఒత్తిడి అనేది ఇస్తున్నాడు. మిథున రాశి వారి దగ్గరికి వచ్చేటప్పటికి ఆత్మవిశ్వాసం తగ్గడము, మీరు పనిచేసే కార్యాలయాలలో ఎక్కడ పనిచేసినా ఏ రంగం వారికైనా సమస్యలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతోంది. అయితే కర్కాటక రాశి వారికి ఎలాంటి సమస్యలు ఇస్తున్నాడు అంటే కుటుంబ సమస్యలు, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఇస్తున్నాడు. తర్వాత సింహరాశి వాళ్లకు వ్యక్తిగత సమస్యలు, కుటుంబంలో అస్థిరత్వం అన్నమాట. కుటుంబంలో సమస్యలు రావడము, స్థిరంగా లేకపోవడము, విడిపోవడము, తగాదాలు రావడము, ఇలాంటి సమస్యలన్నీ సింహరాశి వారికి కలగజేస్తున్నాడు. కన్యా రాశి వారికి ఎలా ఇస్తున్నాడు ఫలితాలంటే వారి వారి పనుల్లో ఆటంకాలు రావడము, పనులు జరగకపోవడము, బంధుమిత్రుల మధ్య తగాదాలు రావడము, వివాదాలు రావడము జరిగేటట్టుగా గోచరిస్తోంది. ఇక తులారాశి వాళ్ళకి ఎలా ఇస్తున్నాడంటే కనుక కుటుంబ సమస్యలు ఎక్కువగా రావడము, ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాడు. వృశ్చిక రాశి వాళ్ళకి మానసిక అశాంతి, మానసిక సమస్యలను ఎక్కువగా సృష్టిస్తున్నాడు. దీనితో పాటు ఆర్థిక సమస్యలను కూడా ఎక్కువగా ఇస్తున్నాడు. అయితే ధనుర్రాశి వాళ్ళకి కెరియర్ మీద కెరియర్ పురోగతి లేకపోవడము, ఆ విద్యార్థులకు ఆ మంచి ఫలితాలు రావడము, ఇంకా కొంతమందికి అంటే ధనుర్రాశిలో ఉండే ఆ మంచి కర్మ చేసిన వాళ్లకు కెరియరు ఎక్కువగా ఉండడం, అంటే డెవలప్మెంట్, గ్రోత్ కనపడ్డము, ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ తీరిపోవడము జరిగేటట్టుగా చేస్తున్నాడు. ఇంకా మకర రాశి వాళ్ళకి చూసుకున్నట్టయితే ఆర్థికంగా, ధనపరంగా విశేషమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. తరువాత కుటుంబంలో ఆనందాన్ని, సంతోషాన్ని, శుభకార్యాలను చేసే విధంగా చేస్తున్నాడు. ఇంకా కుంభరాశి వాళ్ళకి చూసుకున్నట్టయితే కనుక ఆరోగ్య సమస్యలు తీవ్రంగా పెడుతున్నాడు. కుటుంబ పరంగా చాలా దీనస్థితికి తీసుకువెళ్లే పరిస్థితి తీసుకొస్తున్నాడు. కెరియర్ పరంగా ఒడిదుడుకులను ఇస్తున్నాడు. ఆ చాలా కష్టాలు పాలు చేసేటట్టుగా ఈ కుంభరాశి వాళ్ళకి కనబడుతోంది. మీనరాశి వాళ్ళకి ఎలా ఇస్తున్నాడు అంటే కనుక పాత సమస్యలు తిరిగి మళ్ళా పునరావృతం అవ్వడము, మనకి గతంలో ఆ సమస్యలు తీరిపోయినాయి కదా ఇక పర్వాలేదు అని అనుకున్న వాళ్ళకి మళ్ళా అవే తిరిగి మళ్ళా సమస్యలుగా తయారయ్యేటట్టుగా చేస్తున్నాడు. వ్యాపారస్తులకు మాత్రము లాభాలను ఇస్తున్నాడు. అయితే ఇవన్నీ ఒక్కొక్క రాశికి ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అంటే కనుక ఇది గోచార రీత్యా చెప్పే ఫలితాలు కానీ వ్యక్తిగత ఫలితాలు కాదు. కాబట్టి మరి ఒక విషయము, ఏ రాశి వాళ్ళు ఎటువంటి కర్మలు చేస్తారో, చెడు కర్మలు చేస్తున్నారో ఆ కర్మల మీద దెబ్బ కొట్టేటట్టుగా గ్రహస్థితులు ఉంటాయి. ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తు పెట్టుకోవాల్సిన విషయము. ప్రతి మనిషి అనుకుంటాడు నేను మంచి చేస్తున్నాను, నేను ఎవరికి చెడు చెయ్యలేదు అని. కానీ మనం మంచి చేశామా చెడు చేశామా అనేది మనం పెట్టుకున్న సీసీ కెమెరాలు కాకుండా ఈ గ్రహాలు పెట్టుకున్న సీసీ కెమెరాలు చాలా చక్కగా క్యాప్చర్ చేస్తాయి. ఈ ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తు పెట్టుకోవాలి. గుర్తు పెట్టుకొని జాగ్రత్తగా ఇక నుంచైనా నడవాలి. గ్రహాలను మోసం చేయడం ఎవరి వల్ల కాదు. అయితే ఇది మనుషులకు ఈ రాశుల ప్రకారంగా ఇచ్చే పరిస్థితి. మరి ఇంకా దేశపరంగా ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే కనుక దేశకాలమాన సామాజిక, రాజకీయ, ఆర్థిక, న్యాయ, వ్యవసాయ, వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటున్నాయంటే కనుక ఆ ఆర్థికంగా చూసుకున్నట్టయితే ముందుగా కొన్ని రంగాలలో వృద్ధి కనపడుతోంది, మరికొన్ని రంగాలలో ఆ మందగమనము అంటే స్లోగా డెవలప్మెంట్ కనపడుతోంది. అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక కొన్ని రాష్ట్రాలలో రాజకీయము అస్థిరత్వంగా ఉంటుంది. ఎవరు ఉంటారా తెలీదు, ఎవరు పోతారా తెలీదు, ఏ పార్టీ వస్తుందా తెలీదు, ఏ పార్టీ రాదా తెలీదు. ప్రజలకి డైలమాలో ఉంటారు. తద్వారా రాజకీయ నాయకులు కూడా డైలమాలో ఉండే పరిస్థితి గోచరిస్తోంది. తర్వాత ఇంకా వ్యవసాయం పరంగా చూసినట్టయితే కనుక వర్ష వర్షపాత ప్రభావము పంటల మీద దిగుబడి మార్పులు ఎక్కువగా కనబడుతోంది. కొన్ని ప్రాంతాలలో పంటలు సరిగా పండకపోవడము, కొన్ని ప్రాంతాలలో వర్షాలు సరిగా ఉండకపోవడము, ఇలాంటివి అంటే మనిషి మీద ఎట్లాంటి ప్రభావం ఉంటుందో దేశం మీద ప్రతి అంశంలోనూ గ్రహాల యొక్క ప్రభావం తప్పనిసరిగా ఉండి తీరుతుంది. అది వాతావరణం మీద ఇలా పడుతోంది. వ్యవసాయం మీద ఇలాగా అంటే వ్యవసాయంలో అస్థిరత్వము, ఒక చోట బాగుండడము, ఒక చోట బాగోకపోవడము. ఇంకా వాతావరణంలో ఎలా ఉంటుందో మనకి తెలిసిందే కదా. కొన్ని చోట్ల వర్షం పడ్డము, కొన్ని చోట్ల వేడిగా ఉండడము, మరి కొన్ని చోట్ల తుఫాన్లు, మరి కొన్ని చోట్ల భూకంపాలు, ఇలాంటి పరిస్థితులు ఆ ఏర్పడే అవకాశము ఈ ఫలితాలు ఈ గ్రహాలు ఇస్తున్నాయి. అయితే ఈ ఫలితాలు మరి మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ ఏ రంగాల్లో ఉన్న వారికి ఎలా ఉండబోతోంది అనేది ఆ ఇప్పుడు చర్చించుకుందాం. తదుపరి రాశి తులారాశి. ఈ రాశిలో ఉండే వారికి చూసుకున్నట్టయితే ఉద్యోగస్తులకు ఉన్నత స్థాయి బాధ్యతలు వస్తాయి. అంటే హై కీ రోల్స్ మీకు వస్తాయన్నమాట. హై ఎండ్ ప్రమోషన్స్, కీలకమైన పొజిషన్స్ మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఆదాయం కూడా పెరిగే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. తర్వాత ఆర్థికంగా చూసుకున్నట్టయితే కనుక పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. పాత రుణాలు ఏవైనా ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్టయితే కనుక అవి తీరిపోయి కొత్త రుణాల జోలికి వెళ్ళవలసిన అవసరం లేకుండా మీకు ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఇది చాలా సంతోషించవలసిన విషయం అన్నమాట. కాబట్టి పెట్టుబడులు పెడదామన్నా, ఏవైనా దాచుకోవాలన్నా, లేదా సేవింగ్స్ చేసుకోవాలన్నా, ఏది మీరు ధనానికి సంబంధించినటువంటి ప్లాన్స్ వేసుకున్నా ఈ సమయం మీకు చాలా చక్కగా ఉండబోతోంది. వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి. తరువాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక వ్యాపార విస్తరణకు కానీ లేదా కొత్త ఒప్పందాలు కానీ ఇది చాలా గోల్డెన్ పీరియడ్. ఆ ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దానికి తగిన ఏర్పాట్లు కూడా చేసుకోండి. వృధా అయితే మాత్రం చేసుకోకండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు భూమి మీద కావచ్చు, షేర్స్ మీద కావచ్చు, లేదా మీరు దేని మీద అనుకుంటారో దాని మీద పెట్టేటప్పుడు లాంగ్ టర్మ్ ని ఎంచుకోండి, షార్ట్ టర్మ్ అయితే ఎంచుకోకండి. అంటే ఉదాహరణకు వన్ ఇయర్ లేదా టూ ఇయర్స్ అలా కాకుండా ఒక ఫైవ్ ఇయర్స్, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్, టెన్ ఇయర్స్ ఇలా మీ యొక్క సదుపాయాన్ని బట్టి లాంగ్ టర్మ్ ని ఎంచుకునే ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు మీకు లాంగ్ టర్మ్ లో వచ్చే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. ఒకవేళ బ్యాంకింగ్ సెక్టర్ ఫ్లక్చుయేట్ అయినా కానీ మీ ఇంట్రెస్ట్లు మీకు తప్పకుండా వచ్చి తీరతాయి. కాబట్టి ఆ ప్లాన్ను మీరు చేసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే ఇంకా కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక దాంపత్య జీవితం చాలా ఆనందంగా ఉండబోతోంది. వివాహానికి ప్రయత్నాలు కానీ, లేదా ఆ సంతానం కోసం ప్రయత్నాలు కానీ, లేదా ఇల్లు వాకిళ్ళు కొనుక్కోవడం కోసం ప్రయత్నం కానీ, లేదా విడిపోయిన భార్యాభర్తలు కలవడం కోసం ప్రయత్నం కానీ, ఇలాగ కుటుంబానికి సంబంధించినటువంటి ఏ కీలకమైన నిర్ణయాలు కానీ, ఎటువంటి ప్రయత్నాలు కానీ, ఎటువంటి చర్చలు కానీ చేసుకునేందుకు ఇది భేషైన సమయము. ఈ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన విశేషం ఏంటంటే ఇక్కడ ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు కనబడుతున్నాయి. దానికి తగిన చర్చలు కానీ లేదా డెసిషన్స్ కానీ పెద్దలతో కూర్చుని, మీ కుటుంబం మొత్తం కూర్చుని నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేస్తే సక్సెస్ అయ్యే అవకాశం తప్పనిసరిగా కనబడుతోంది. ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. ఇది చాలా golden opportunity and golden period కూడా. దీన్ని వృధా చేసుకోకండి. ఇది మేష ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, విశేషాలు. నమస్తే.